Kisan Samyukta Morcha all trade union ఆధ్వర్యంలో వాహనాల ర్యాలీ ప్రదర్శన. శుక్రవారం నాడు మెదక్ పట్టణంలో కిసాన్ సంయుక్త మోర్చా మరియు ఆల్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారవ తేదీ వరకు నిర్వహించతలపెట్టిన దేశవ్యాప్త గ్రామీణ బంద్ పిలుపులో భాగంగా శుక్రవారం మధ్యాహ్నం మెదక్ పట్టణంలో వివిధ వాహనాల ద్వారా ర్యాలీ ప్రదర్శన నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పద్మ, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు మల్లేశం మాట్లాడుతూ అనేక త్యాగాలతో సాధించుకున్న కార్మిక చట్టాలను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లు తెచ్చిందన్నారు. కనీస వేతనాలు నిర్ణయించే విధానానికి స్వస్తి పలికిందన్నారు. కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలు నిర్ణయించేందుకు అంగీ అంగీకరించడం లేదన్నారు. కార్మికుల హక్కును సమ్మె కాలరాస్తుందన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిందన్నారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాల హామీని విస్మరించిందన్నారు. శ్రామికుల నిజ వేతనాలు ఇరవై శాతం తగ్గిపోయాయని ఎద్దేవా చేశారు. ధరలు నియంత్రిస్తామని వాగ్దానం చేసి అమలు చేయకపోగా ధరలు కనీవిని ఎరగని రీతిలో యాభై ఆరు శాతం వరకు పెంచిందన్నారు. పెట్రోల్ ఉత్పత్తులపై పన్ను వాటాను రెండు వందల నలభై మూడు శాతం పెంచిందన్నారు. ఈఎస్ఐ, పిఎఫ్ వెల్ఫేర్ బోర్డులను నిర్వీర్యం చేసిందన్నారు.
ఎస్కేఎం సిఐటియు ఆధ్వర్యంలో ఈరోజు మెదక్ జిల్లా కేంద్రంలో ట్రాక్టర్లు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తూ వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని ప్రయత్నం చేసింది. కార్మిక చట్టాలు రద్దు చేసి లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి కుట్రలు పన్నుతున్నది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా గత మూడు సంవత్సరాలుగా కార్మిక కర్షక మైత్రి ఐక్య ఉద్యమం జరుగుతున్నది. అయినా ఈ ప్రభుత్వం తన ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక విధానాల్ని మానుకుంటలేదు. అందుకోసమే ఎస్కేఎం సంయుక్త కిసాన్ మోర్చా ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు గ్రామీణ బంధు, అదే రకంగా సాధారణ సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెను, గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా దేశవ్యాప్తంగా ఎస్కేఎం ఆధ్వర్యంలో, ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో ఈ రకంగా ట్రాక్టర్ వాహనాల ర్యాలీ జరుగుతున్నది. ఆ దేశవ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు మెదక్ పట్టణ కేంద్రంలో కూడా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రజానికాన్ని, రైతాంగాన్ని, వ్యవసాయ కూలీల్ని, కార్మికుల్ని కోరుతున్నాము. ఈ కేంద్ర ప్రభుత్వ మతోన్మాద, కార్మిక, రైతాంగ, వ్యవసాయ కూలీల విధానాలకు వ్యతిరేకంగా ఐక్యంగా పోరాడడం కోసం శపథం పూనాలని కోరుతున్నాం. అదే రకంగా అటవీ భూముల్లో వందల సంవత్సరాలుగా అనేక సంవత్సరాలుగా సాగు చేసుకున్నటువంటి రైతుల్ని ఆ భూముల నుంచి దూరం చేయాలని చెప్పి కూడా ఇలా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. ముఖ్యంగా మెదక్ జిల్లాలో పోడు భూముల సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఈ ప్రభుత్వం పట్టాలు ఇచ్చిందని చెప్పి చెప్తున్నది. నిజమైనటువంటి లబ్ధిదారులకు ఇంకా అందరికీ పట్టాలు అందలేవు. సాగులో ఉన్నటువంటి రైతుల్ని గుంజుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వం కుట్రలు పన్నుతున్నది.
ఫేసెస్ కనిపించదు.
అందుకోసమే ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రైతాంగము, వ్యవసాయ కూలీలు అందరూ ఐక్యమై భవిష్యత్తులో ఐక్య పోరాటాలు చేసినటువంటి అవసరం ఉందని చెప్పి ఇవాళ ఈ సందర్భంగా మేము భావిస్తున్నాం.